Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మనం వచ్చాము ఎంఎం కలెక్షన్స్ కండి. ఇది వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 254, 55, 56, 57 అండి. 4 షాప్స్ కంటిన్యూగా ఒకే దగ్గర ఉంటాయి. అసలు వైట్ హౌస్లో పెద్ద షాప్ అంటే ఇదే అని చెప్పొచ్చేమో, అంత బాగుంటాయి. అన్ని కలెక్షన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అండ్ మీకు ఫ్రీగా షాపింగ్ చేసుకోవచ్చు. బడ్జెట్ దగ్గర నుంచి, పెట్టుబడి దగ్గర నుంచి, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ అన్నీ కూడా హ్యాపీగా దొరుకుతాయి. అండ్ షాప్ ఓపెనింగ్ ఆఫర్స్ కూడా బాగా ఇచ్చారండి. అలాగే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నారు. అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. బనారస్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా చూపించారు ఈరోజు వీడియోలో. స్పెషల్ బనారస్ కలెక్షన్ అని చెప్పొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసాయండి. మీకు కూడా ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to MM collection. మన షాప్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కొత్తపేటలో ఉంది. సెకండ్ ఫ్లోర్లో 254, 255, 256, 257 మన షాప్ నెంబర్స్ అండి. మన షాప్లో హోల్సేల్ అండ్ రీటైల్ కూడా ఇవ్వగలుగుతాం. 300 to 10,000 దాకాలో, 10,000 దాకా కూడా ఉన్నాయి మన దగ్గర. సెమీ నుంచి ప్యూర్ దాకా ఆల్ కలెక్షన్స్ మన దగ్గర దొరుకుతాయి. బల్క్లో ఆర్డర్ ఇచ్చిన సింగిల్ మీకు సింగిల్గా ఇచ్చిన హోల్సేల్ రేట్లో ఇస్తాం మేము. ఇప్పుడు ఇవాళ మన దగ్గర ఉన్న కలెక్షన్ చూద్దాం రండి.
నుంచి చూస్తున్నారండి?
650 నుండి.
650 నుంచి. సో ఇవంతా మనకి బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి.
డిజైన్
సో చూడండి, సో రీసెంట్గానే ఓపెన్ చేశారు కాబట్టి స్టాక్ అంతా కొత్తగా ఉందండి. బ్లౌజ్ చూడండి చాలా బాగుంది. జస్ట్ బ్లౌజ్కే మనకు కావాలి 600 700 రేంజ్ వరకు బ్లౌజ్కే కావాలి. చూడండి కచ్ వర్క్ వచ్చింది, అది కూడా మంచిగా. సో సీక్వెన్స్ వర్క్లో వచ్చింది, మ్యాంగో బూటీస్ ఇచ్చారు. అండ్ శారీ వచ్చేసి ఇలా ఉంది, టజిల్స్ వచ్చాయండి. కంటిన్యూషన్గా ఒక్కటే ఉంటుంది ఇట్లా మనకి, చాలా బాగుంటుందండి ఇలా. సో పళ్ళు కంటిన్యూషన్ అంతా ఉంటుంది, టజిల్స్ ఉంటుంది. ఇది బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదే ఒక్క బ్లౌజ్ వేరే వాటికి కూడా హ్యాపీగా యూజ్ చేయొచ్చు. దీంట్లో మనకి ఇంకా డిస్కౌంట్లో ఉంది. ఇప్పుడు మీరు యాక్చువల్ ప్రైస్ ఎంత అండి ఇది?
650.
650, మనకి 600 వరకు అయితే వస్తుందండి ఇది. సో పేస్టల్ కలర్స్లో చాలా బాగున్నాయి. ఇందులో టోటల్గా 5 కలర్స్ ఉన్నాయండి.
టోటల్గా 5 కలర్స్.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇక్కడ 840.
అండి 840. ఇది కూడా చూడండి సాఫ్ట్గా ఉంది మంచిగా. మనకంతా వైట్ కలర్ తోటి బాగుంది, డాట్స్ లాగా. మనకి కంచి బార్డర్స్ వచ్చాయి, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు. సో నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కాంట్రాస్ట్ ఉందండి, పళ్ళు బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది బ్లౌజ్, అండ్ పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు బ్లౌజ్. పెట్టుబడికి చాలా బాగుంటుందండి. 850 అంటే మనకి ఏ ప్రైస్కి వస్తుందండి ఇది?
750కి వస్తుంది.
750కి వస్తుంది. కలర్స్ ఒకసారి చూద్దాము. సో పెట్టుబడికి అయితే చాలా బాగుంటుంది. నియర్ బై ఉన్న వాళ్ళు ఒక్కసారి విజిట్ చేయండి. మీరు ఈ వైట్ హౌస్ కాంప్లెక్స్లోనే పెద్ద షాప్ అంటే ఇదే అని చెప్పొచ్చు. కంటిన్యూగా 4 షాప్స్ ఉంటాయి ఒకటే దగ్గర. సో మీకు షాపింగ్ కూడా ఈజీ అయిపోతుంది. సో చూడండి, ఇందులో కూడా 6 కలర్స్ ఉన్నాయి. ఇంకో వెరైటీ చూద్దాం. సో దేంట్లో అండి ఇప్పుడు?
ఇది ఫ్యాన్సీ పట్టు మేడం.
ఓకే, 1192.
ఎంఆర్పి వచ్చేసి 1192.
సో ఇది మనకి తక్కువ బడ్జెట్లో లుక్ మాత్రం పట్టు లుక్ అండి. సారీ అంతా వీవింగ్లో ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. చూడండి ఇలా ఉంది సారీ. టజిల్స్ కూడా వచ్చేసాయండి. మనం జస్ట్ ఫాల్ వేయించేసుకొని యూజ్ చేసేసుకోవడమే. ఇదంతా బూటీ. ఇంకొక లేయర్లో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను నేను. సారీ అంతా వీవింగ్ వచ్చేసిందండి. స్టార్టింగ్ కొంచెం రావడము తగ్గడం అన్నట్టు లేదు, సారీ అంతా వీవింగ్ వచ్చేసింది. ఇది కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చింది. ఇది మనకి ఏ ప్రైస్కి వస్తుంది?
ఇది మనకి 1050కి వస్తుంది.
1050కి వస్తుంది.
ఇందులో కలర్స్.
చూడండి మీకు ఇది ఇంకొకటి ఏంటి అంటే హాఫ్ సారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. క్లాత్ బాగుంది, కట్టుకోవడానికి బాగుంటుంది, హాఫ్ సారీగా కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా పెట్టుబడికి వాళ్ళకైతే చెప్పక్కర్లేదండి. 300 రూపీస్ నుంచి మనకి ఇంకా 700, 800, 900, 1000కి పెట్టుబడికి ఉన్నాయి. అలా అంటే ఇంకా ప్యూర్లో కూడా అప్ టు 10,000, 5,000 వరకు కూడా మంచి ఫ్యాన్సీ సారీస్ ఉన్నాయి అండి. ఇది
ఇది ఫ్యాన్సీ బనారస్ ఫాలింగ్ మెటీరియల్.
ఓకే, చాలా బాగుందండి. ఇట్లా ఫాలింగ్ చాలా బాగుంది. అండ్ అంతా బూటీ వచ్చింది కదా, అంత ప్రింట్ వచ్చేసి మధ్య మధ్యలో మొత్తం శారీ అంతా ప్రింట్ వచ్చేసి బూటీ వచ్చింది.
ఆల్ ఓవర్ శారీ మొత్తం వచ్చింది.
ఇది పళ్ళు అండి, కంటిన్యూషన్ ఇచ్చారు పళ్ళు. ఇది బ్లౌజ్. సో సేమ్ కలర్ ఇచ్చారండి, కానీ చాలా బాగుంది. కింద వచ్చేసి కంచి బార్డర్, పైన కొంచెం చిన్న కంచి బార్డర్ ఇచ్చారు. ఏ ప్రైస్లో ఉందండి ఇది?
ఇది 1200 ఉంది, 1050 వస్తుంది.
ఓకే, మనకి ఏ ప్రైస్లో రావచ్చు? 1050 వస్తుంది. కలర్స్ ఒకసారి చూద్దామండి. చాలా బాగుందండి, డిఫరెంట్ కలెక్షన్ ఉంది. మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. కలెక్షన్ చాలా బాగుంది, మీకు అనుకున్నట్టు ఉందండి. ఏంటండి ఇది?
ఇది బనారస్లో ఇంకో వెరైటీ.
ఓకే, ఎంత రేంజ్లో ఉంది ఇది?
ఇది 1520 ఉంది, 1350 వస్తుంది ఇది మనకి.
1520. ఓ, ఇది రిచ్ పళ్ళు ఇచ్చారండి. మనకి ఏంటి అంటే పైన కింద సేమ్ బార్డర్స్ ఇచ్చారు. అండ్ మంచి పేస్టల్స్లో ఉన్నాయి. చూస్తే మీరు అబ్జర్వ్ చేయండి, డిజిటల్ ప్రింట్ ఉంది అండ్ వీవింగ్ కూడా ఉందండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ కూడా చూడండి, బూటీ బ్లౌజ్ ఇచ్చారు. ఆల్మోస్ట్ మీటర్ వరకు ఉందండి. కొంచెం హెల్దీ ఉన్న వాళ్ళకు కూడా సెట్ అవుతుంది. సో శారీ అంతా మంచిగా కలంకారీ ప్రింట్ లాగా చాలా బాగా ఇచ్చారు, అంటే న్యాచురల్ ప్రింట్స్ లాగా ఇచ్చారు. కలర్స్ చూద్దామండి. సో మ్యాక్సిమం సేమే ఉంటాయి, కొంచెం బార్డర్స్ కలర్ చేంజ్ అయిన దాన్ని బట్టి లోపల ఉన్న డిజైన్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఇట్లా బాక్సెస్లో ఉన్న కలర్ చేంజ్ అవుతుంది.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ ఏంటండి ఇది?
ఇది సాఫ్ట్ చందేరి.
సాఫ్ట్ చందేరి, చాలా బాగుందండి. ఇది ఏజ్తో సంబంధం లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. మెయిన్గా చెప్పాలంటే టీచర్స్ ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది. సో ఇదంతా తీగ డిజైన్ లాగా ఇచ్చారండి. లోపల పింక్ కలర్ హైలైట్ చేశారు, పింక్ అండ్ బ్లూ. పైన కింద సేమ్ బార్డర్స్ ఇచ్చారు ఇట్లా. సో ట్రాన్స్పరెంట్గా ఉందనుకున్నారు కానీ కట్టుకుంటే చాలా బాగుందండి. ఈ మధ్య చాలా ట్రెండింగ్ అయిపోయాయి ఇవి. చందేరి అన్నప్పటికీ మనకి కలర్స్ అయితే నిండుగా ఉంటాయి. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు చూడండి, బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్ ఇచ్చారు. సో ప్రైస్ ఎలా ఉందండి దీనికి మనకి?
ఇది 1500 ఉంటుంది. మనకి ఆఫర్ ఉంది 1350 వస్తుంది.
ఓకే, 1350 వస్తుంది. ఒక్కసారి కలర్ చూద్దామండి. దీంట్లోనే మనకి ఇంకో సిమిలర్గానే కొంచెం చేంజ్ అయిన ప్యాటర్న్ ఉంది, అది కూడా మీకు చూపిస్తారు. కలర్స్ మాత్రం సేమే ఉంటాయి. సో ఈ డిజైన్ అండి, కొంచెం సిమిలర్గా కానీ కలర్ కాంబినేషన్ అంతా సేమే ఉంటుంది.
ఇది వేరే ప్యాటర్న్ వస్తుంది మళ్ళీ,
సో చూసారు కదా, ప్రైస్కి తగ్గట్టు కంటే ఇంకెక్కువనే ఉన్నాయండి. మనకి 1000 అంటే 2000 రేంజ్ లాగానే ఉన్నాయి కలెక్షన్. ఇంకో కలెక్షన్ చూద్దాం.
ఫ్యాన్సీ బనారస్.
ఓకే, మనం ఒక బనారస్లోనే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంది మీ దగ్గర.
చాలా ఉన్నాయి మన
సో ప్యాటర్న్కి ఒకటైనా సింపుల్గా చూపిస్తున్నారు కానీ ఒకటే డిజైన్స్లో ఒకటే క్లాత్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. జస్ట్ డిజైన్స్ కొన్ని చూపిస్తున్నారు అంతే. సో పైన కింద సేమ్ బార్డర్ ఇచ్చేసారండి. ఇది రిచ్ పళ్ళు. సో పళ్ళు కూడా నీట్గా ఉండిపోయిందండి మనకి. చూడండి, ఇది వచ్చేసి Blouse, hand purpose border ఇచ్చారు.
blouse.
ఎంత నీట్గా ఉందో చూడండి. వీవింగ్ కూడా ఇట్లా మనకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉందండి. ప్రైస్ ఎలా ఉందండి?
1750 ఇది. ఆఫర్లో మనకి 1550 వస్తుంది.
1550కి వస్తుంది. ఒక్కసారి కలర్స్ చూద్దామండి. నిండుగా ఉన్నాయండి. మనకు పెట్టుబడికి పెట్టుకోవచ్చు, లేదు మనం కట్టుకోవడానికి బాగుంటుంది. ఆఫ్ శారీస్గా, లెహంగాస్గా అన్నిటికీ కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇదండి.
బనారస్లో ఆల్ ఓవర్ ఇది.
సో ఇది కూడా మనకి బనారస్లో all over స్పెషల్ Banaras video అని చెప్పొచ్చండి ఇది. సో పైన వచ్చేసి చిన్న బార్డర్ ఉంది, అంతా తీగ డిజైన్స్ హైలైట్ అయిందండి. చిన్న చిన్న వీవింగ్ అనేది ఉంది, మొత్తం ముద్దుగా వచ్చింది శారీ అంతా. కిందికి వచ్చేసి మనకి కొంచెం పెద్ద బార్డర్ ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు రిచ్గా ఇచ్చారు మనకి. పళ్ళుకి మళ్ళీ మనకి పీకో లాంటి పని లేకుండా టజిల్స్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. బ్లౌజ్ ఇది హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చారండి బ్లౌజ్కి. కలర్ అయితే బాగుంది కదండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఇక్కడ ఎంఎం కలెక్షన్స్ నుంచి ఎలాంటి శారీస్ కావాలో కూడా చెప్పండి, అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తూనే ఉంటాము. ప్రైస్ ఎంత అన్నారండి?
ఇది 1880,
1880.
మనకి 1700 వస్తుంది.
ఓ బాగున్నాయండి, కలర్స్ కూడా నిండుగా ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ అండి.
ఇది మరొక ఫ్యాన్సీ బనారస్లో బూటీ టైప్స్.
ఓకే, ఇది చూస్తే అబ్జర్వ్ చేస్తే లేరియా స్టైల్ వచ్చిందండి. బూటీస్ అన్నీ మంచి బర్డ్స్ ఉన్నాయి. శారీ అంతా పైన కింద సేమ్ బార్డర్స్ ఇచ్చారు, గ్యాప్ బార్డర్స్ ఇస్తూ డిఫరెంట్గా ఉందండి ఈ బార్డర్స్ అనేవి. అండ్ ఇది వచ్చేసి రిచ్ పళ్ళు.
దీనికి కూడా టజిల్స్ ఇచ్చారు. దీనికి హైలైట్ ఏంటి అంటే బ్లౌజ్ అండి. ఎంత బాగుందో చూడండి. బూటీ blouse and hand purpose border ఇచ్చారు. చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్. ప్రైస్ ఎలా ఉందండి?
ఇది 1800.
1800. మనకి ఎంతలో వస్తుంది ఇప్పుడు?
1650లో వస్తుంది.
1650. సో మన ఫస్ట్ వీడియో కాబట్టి షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నారండి. సో చాలా మంచి ఆఫర్ అనేది ఉంది, మిస్ అవ్వకండి. మంచి మీరు జస్ట్ సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవడం ఒకటే, లేదు అన్న స్టోర్కి వచ్చినా కూడా హ్యాపీగా చూసుకొని తీసుకోవచ్చు. నెక్స్ట్ అండి,
Banaras all over design.
Okay, బనారస్లో ఆల్ ఓవర్ వచ్చింది. కలర్ వచ్చేసి సెల్ఫ్ కలర్ అండి, కానీ పట్టుకి తగ్గట్టు ఉందండి. పట్టుని మించిపోయింది ఇది, అంత సాఫ్ట్గా ఉంది క్లాత్ అంతా. మనకి వీవింగ్ కూడా ఎక్కడ తట్టుకోదండి. ఇంటర్లాక్ మొత్తం కట్ చేసేసారు. సో నీట్గా ఉంటుంది వెనుకకు కూడా. ఇదిగోండి. అండ్ బార్డర్ అబ్జర్వ్ చేయండి, బాగుంది బార్డర్ కూడా. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు, దీంట్లో కూడా టజిల్స్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా దీనిది కూడా హైలైట్ ఉందండి చూడండి. సాఫ్ట్గా ఉంది, ఇట్లా క్లాత్ వెళ్ళిపోతూ ఉంది నీట్గా. Blouse hand purpose border. ఇది కాస్ట్ ఎలా ఉందండి?
Same 1800.
1800. మనకు ఎంత వస్తుంది?
1650 వస్తుంది.
1650 వస్తుంది.
దీనిలో కలర్ చార్ట్
ఓకే, బాగున్నాయి. దీంట్లో కూడా టోటల్గా 4 కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటే ప్యాటర్న్ కాకుండా ఇదే బనారస్లో ఇంకా డిఫరెంట్ చాలా ఉన్నాయి. స్టోర్కి వస్తే అవి కూడా చూసుకోవచ్చు.
Mango with checks design.
Okay, పైన కింద మనకి బూటీస్ వచ్చాయండి. మధ్యలో అంతా చెక్స్ ఇచ్చేసారు. బార్డర్ వచ్చేసి చిన్న పళ్ళు ఇచ్చారు. సరే, పళ్ళు వచ్చేసి చాలా చిన్నగా ఉంది దీనికి కూడా కాంబినేషన్లో. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. దీంట్లో కూడా బ్లౌజ్ చాలా బాగుందండి. ఇదంతా బ్లౌజ్ మంచి బూటీస్ తోటి చాలా బాగుంది. ముందు చూసినా వెనక చూసినా శారీ అనేది ఒకేలాగుంది, అంత నీట్గా ఉంది శారీ. ప్రైస్ ఎలా ఉందండి?
ప్రైస్ వచ్చేసి 2040 రూపీస్ ఇది.
ఓకే, మనకి ఎంత వస్తుంది?
1900 వస్తుంది.
1900. కలర్స్ చూద్దాం ఒకసారి. సో పెళ్ళిళ్ళు కుదిరిన వాళ్ళకి, పెట్టుబడికి పెట్టుకున్న వాళ్ళకి షాపు మీకోసమే ఓపెన్ చేసినట్టుగా ఉంది. అంత మీరు తీస్తలేరా? ఓకే.
మ్యాంగో
రామాంగోలో మనకి లేరియా స్టైల్ వచ్చిందండి. ఆ లేరియా స్టైల్లో కూడా వీవింగ్తో పాటు మధ్యలో చూడండి లైన్స్ లాగా ఇచ్చారు. లైన్స్లో కూడా చిన్న చిన్న వీవింగ్ ఇచ్చారు. పైన కింద మనకి సిల్వర్ ఫ్లవర్స్ ఇచ్చారండి. బాగుంది కాన్సెప్ట్, బాగుందండి. రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చారు దీనికి. ఇప్పటి వరకు మనం సెల్ఫ్లో చూసాం కదా, ఇది వచ్చేసి కాంట్రాస్ట్లో. ఇదిగోండి బ్లౌజ్ బాగుంది. వేరే వాటికి కూడా యూజ్ అవుతుంది ఇవి. ప్రైస్ ఎలా ఉందండి?
2500 ఉందండి.
మనకి ఎంత వస్తుంది?
2200లో వచ్చేస్తుంది.
2200లో వస్తుంది. కలర్స్ చూద్దాము.
దీనిలో కలర్
4 కలర్స్ ఉన్నాయి. ఏంటండి?
ఇది బార్డర్లెస్ శారీ కొత్తగా వచ్చింది జార్జెట్లో.
ఓకే, జార్జెట్లో కొత్తగా వచ్చిందండి, చాలా బాగుంది. చిన్న చిన్న అంటే చాలా చిన్న బార్డర్ అండి, చూడండి, just half inch border. And దీంట్లో కూడా లైన్స్ లాగా ఇచ్చారు, అడ్డం ఇచ్చేసారు. ఇప్పుడు స్ట్రైట్గా కానీ లేకపోతే రెహలియా స్టైల్ ఇస్తారు కదా, ఇది కొంచెం కాన్సెప్ట్ డిఫరెంట్ ఉంది. శారీ అంతా ఓవరాల్ ఉందండి, అంతా వీవింగ్లో, ప్రింట్ కాదు. రిచ్ పళ్ళు, పళ్ళు రిచ్గా ఇచ్చినప్పటికీ షార్ట్గా ఇచ్చారు. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి, కాంట్రాస్ట్లో కంప్లీట్ కాంట్రాస్ట్ ఇచ్చారు. ప్రైస్ ఎంత అండి?
ఇది ప్రైస్ వచ్చేసి 2400,
2400. కలర్స్ చూద్దామండి. ఎంతకు వస్తుంది మనకి?
2150 వస్తుంది.
2150 వస్తుంది. సో ఈ బ్లౌజ్ ఇది సేమ్ అండి, కానీ లోపల మనకి కాంట్రాస్ట్ ఇస్తారు అన్నిటికీ కూడా.
నువ్వు అయ్యేదాకా కూడా ఇస్తున్నా.
అండి
సాఫ్ట్ సిల్క్లో ఆల్ ఓవర్ బూటెడ్.
బూటా వచ్చింది, మొత్తం టోటల్గా వచ్చింది. కింద బార్డర్ చాలా బాగుంది, పైన చిన్న బార్డర్ ఇచ్చారు, కింద పెద్ద బార్డర్ ఇచ్చారండి. అండ్ కంటిన్యూషన్ పళ్ళు ఉంది మనకి. బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ స్టైల్లో ఉందండి. ఇది కూడా వేరే వాటికి హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ ఎలా ఉందండి?
ఇది 2400 అండి,
2400. ఎంతకు వస్తుంది?
2100కి వస్తుంది.
2100కి వస్తుంది. కలర్స్ చూద్దాము. కలర్స్ కూడా బాగున్నాయి దీంట్లో. అంటే సాఫ్ట్గా ఉందండి, ఎవరైనా కట్టుకునేలాగా ఉంది. అటు నార్మల్ టీనేజర్స్ నుంచి మిడిల్ ఏజ్ వరకు అందరూ కట్టుకోవచ్చు. అండ్ మెయిన్గా ఈ సీజన్కి తగ్గట్టుగా ఉందండి. టోటల్గా 6 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది క్రష్లో అండి, డిఫరెంట్ ప్యాటర్న్, ఇప్పటి వరకు మీరు చూసుండరు. ఇట్లా చాలా బాగుంది. అండ్ ఇక్కడ గోల్డ్ వచ్చింది, సిల్వర్ వచ్చింది. వచ్చేసి కంచి బోర్డర్తో పాటు ఇంకో డబుల్ వీవింగ్ ఇచ్చారండి. చిన్న రిచ్ పళ్ళు ఇచ్చేసి బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఉంది. మీ క్రష్ ఇట్లా అంటే ఇది ఇలా కనిపిస్తుందండి. దీన్ని మీరు ఇలానే ఉంచుకున్నా పర్లేదు, రోలింగ్కి ఇచ్చినా కూడా మనకు నీట్గా అయిపోతుంది. కానీ మ్యాక్సిమం ట్రెండ్ ఏంటంటే దీన్ని ఇలా యూజ్ చేయడమే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. దీంట్లో కలర్స్ ఏమండి?
ఇవన్నీ కలర్స్.
ఓకే, బార్డర్ కూడా బాగుంది, దీన్ని డిఫరెంట్ ఉంది. సెల్ఫ్ కలర్ అండి, ఒకటే కలర్, కాంట్రాస్ట్ అన్నట్టు ఉండదు. ప్రైస్ ఎలా ఉందండి?
2200 అండి. ఇది మనకి 1950 వస్తుంది.
ఓకే, 2200, 1950కి వస్తుంది.
ఇందులో ఇంకో వెరైటీ కూడా ఉంది.
ఓకే, ఇది సిమిలర్ ప్రైస్ అండి.
సేమ్ అన్నీ all same price.
Okay ఓకే, దీంట్లో ఏంటంటే చెక్స్ వచ్చిందండి.
3 designs ఉన్నాయి మనకు క్రష్
ఇదిగోండి, ఇది కూడా హాఫ్ సారీకి చాలా బాగుంటుందండి. ఇది చెక్స్ వచ్చేసింది, ఇలా చూపిస్తాను మీకు. ఇది బ్లౌజ్ అండి. మీకు మెరూన్ మీద కొంచెం కనిపించకపోవచ్చు, కానీ ఇదంతా వీవింగ్లో ఇచ్చారు, బాక్సెస్ లాగా డైమండ్ షేప్లో ఇచ్చారు. ఇది పళ్ళు. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయి మేడం.
ప్రైస్ సేమ్.
ఇది సేమ్ ప్రైస్ 2200, 1950కి వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కలర్స్ దాంట్లో.
సో ఒకటే క్రష్లో ఒక నెంబర్ ఆఫ్ ఉన్నాయి, జార్జెట్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయండి. జస్ట్ మైండ్లో గుర్తుపెట్టుకోండి, 300 నుంచి అప్ టు మనకి ఫ్యాన్సీలోనే 10,000 వరకు ఉన్నాయి. ఇంకా పట్టు కూడా చాలా ఉన్నాయి. ఇదే క్రష్లో ఇంకో మోడల్ చూద్దాము. ఇదే క్రష్ కొంచెం చేంజ్ అండి, మధ్యలో మనకి ఒక డిఫరెంట్ వీవింగ్ వచ్చి పైన కింద ఇంకొకటి వీవింగ్ అనేది వచ్చింది. ఇదిగోండి, ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది. బాగుంది కదండి, ఇలా బాగుంది. ఇంకా పైన కింద సేమ్ బార్డర్స్ ఇచ్చారు.
మొత్తం తిప్పేసి.
ఇది బ్లౌజ్ అండ్ ఇది. సో ఇందాక చూసిన దాంట్లో కలర్స్ అండి, ఎంత బాగున్నాయి చూడండి. Red, green, pink, magenta. So ఇవండి కలెక్షన్స్, చాలా బాగున్నాయి, మిస్ అవ్వకండి. ఒక్కసారి స్టోర్ విజిట్ చేయండి. శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో అండి MM కలెక్షన్. 254, 255, 6, 7, 4 షాప్స్ అండి.